సముద్రంలో ఈదుతున్నప్పుడు నీ కింద 300 పళ్ళు ఉన్న రాక్షసుడు నెమ్మదిగా కదులుతున్నట్టు ఊహించు. అదే Shark. Shark అనేది సాధారణ చేప కాదు. 40 కోట్ల సంవత్సరాలుగా భూమిపై బ్రతుకుతున్న ప్రాచీన ప్రాణి. డైనోసార్లు వచ్చాయి, పోయాయి. Shark మాత్రం ఇవాల్టి వరకు సర్వైవ్ అవుతూనే ఉంది. Shark యొక్క అసలు భయంకరం దాని పళ్ళు. ఒక షార్క్కి 300 నుంచి 350 వరకు పళ్ళు ఉంటాయి. దాని జీవిత కాలంలో 20,000 నుంచి 30,000 వరకు పళ్ళు మారుస్తుంది. దాని ప్రతి పండు రేజర్ బ్లేడ్లా కట్ చేస్తుంది. Shark ఒకసారి అటాక్ చేస్తే ఒక సెకనులో 2 నుంచి 3 కాట్లు వేయగలదు. Shark ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సెన్సింగ్ వ్యవస్థ కలిగిన జంతువు. 1 కిలోమీటర్ దూరంలో ఉన్న రక్తం వాసన కూడా గుర్తించగలదు. నీటిలో వచ్చే చిన్న సరి ప్రకంపనలను కూడా గుర్తిస్తుంది. చీకట్లో మనుషుల కంటే 10 రెట్లు బాగా చూస్తుంది. ఇది దాని హంటింగ్ సీక్రెట్. కొన్ని Shark జాతులు గంటకు 60 కిలోమీటర్ల వేగంతో ఈదగలవు. ఇవి నీటిలో వేగం కోసం ప్రత్యేకమైన టర్బైన్ ఆకారంలో ఉంటాయి. జంప్ అంటే కొన్ని షార్కులు నీటిపైకి 3 మీటర్ల ఎత్తు వరకు దూకగలవు. ప్రపంచంలో 500 కంటే ఎక్కువ Shark జాతులు ఉన్నాయి. అందులో great white, tiger shark, hammerhead, bull shark ఇవి ప్రముఖమైనవి. మనుషులపై దాడులు చాలా అరుదుగా జరుగుతాయి. కథలు, సినిమాల వల్లే భయం ఎక్కువ. నిజానికి షార్కులు సముద్ర వ్యవస్థను కాపాడే టాప్ ప్రిడేటర్. ఇవి లేకపోతే సముద్రం అసమతుల్యంగా ఉంటుంది. Shark అంటే రాక్షసమే కాదు, సముద్రాల అసలైన రక్షకుడు. Thank you. జై హింద్.